హాయ్! హలో అండి. నమస్తే. అందరూ బాగున్నారా? అలాగే నేను కూడా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి మీ నుంచి ఏం కోరుకుంటానంటే, మీకు వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఒక లైక్ ఇచ్చారనుకో, ఇంకా ఈ వీడియో కావాల్సిన వాళ్ళకైతే షేర్ అవుతుందన్నమాట. ఇంకా ముందుకు వెళ్తుంది నా వీడియో. అందుకనే లైక్ అడుగుతున్నాను ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ నాపై కొంచెం ఇంకా చూపాలని నేనైతే కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా అలాగే మీకు నైటీస్ కావాలన్నా, లేకపోతే ఇంకా టైలరింగ్ వీడియోస్ కూడా నాదో ఇన్స్టాలో ఉన్నాయి, చూడండి. తిరుపతిలో అయితే షాప్ ఉంది, విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టైలరింగ్ బ్లౌజులు, ఎంబ్రాయిడింగ్ బ్లౌజులు, ఫ్రాక్స్ అన్నీ స్టిచ్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా అలాగే మీకు నైటీస్ కావాలన్నా కూడా మోడల్స్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అప్పుడు మంచి మంచి మోడల్స్ వీడియోస్ చేసినప్పుడు మీకు యూజ్ అయ్యి స్క్రీన్ షాట్ తీసుకున్నారనుకో, మీకు ఆ నైటీ అనేది మీరు తొందరగా తీసుకో కావాలి అనుకున్న వాళ్ళకైతే తీసుకుంటారనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ న్యూ మోడల్ అనమాట. నైటీస్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ప్రతి నైటీ కాటన్ కాటన్ నైటీ అనమాట. ఇంకోటి వచ్చేసి ఒక్కొక్క నైటీ ఒక్కొక్క మోడల్ అయితే ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్న నైటీస్లో ప్రతి నైటీకి పాకెట్ అయితే వచ్చి ఉంటుంది. కొన్ని నైటీస్కి ఫ్రంట్ సైడ్లో వచ్చి ఉంటుంది, కొన్ని సైడ్లో వచ్చి ఉంటుంది అనమాట. ఇంకా నేను నైటీస్ ఆఫర్స్ కూడా పెట్టానండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ, ఫైవ్ హండ్రెడ్కి టూ అలా నైటీస్ ఆఫర్స్ కూడా పెట్టాను అనమాట. ఎందుకంటే ఒక్కసారి నా షాప్కి వచ్చి విజిట్ చేయండి తిరుపతిలో ఉన్న వాళ్ళు నైటీస్ కోసము. ఇంకా నాకు కాల్స్ చేస్తున్నారు కదా, కాల్స్ చేసి కొంతమంది అయితే వచ్చి తీసుకొని కూడా వెళ్తున్నారనమాట. ఇంకా తెలియలేకున్న వాళ్ళకైతే ఇంకా నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడు షాప్లో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ మదర్ నైటీలు. ఫైవ్ హండ్రెడ్కి త్రీ, ఫైవ్ హండ్రెడ్కి టూ అయితే నేనే సేల్ చేస్తున్నాను అనమాట. నైటీస్ తక్కువ కాస్ట్లోనే సేల్ చేస్తున్నాను. ఇంకా నా దగ్గర తీసుకుపోయిన వాళ్ళు కూడా యూస్ చేసి కూడా చెప్పారు, పర్లేదు బాగానే ఉన్నాయి నైటీలు అనేసి అన్నారు. కొంతమంది తక్కువ రేట్ అంటే ఆలోచిస్తుంటారనమాట. ఏం లేదండి, ఏమంటే నేను ఒకే షాప్లోనే రెండు బిజినెస్ చేసుకుంటున్నాను అనమాట. ఒకటి నైటీస్ది, ఒకటి టైలరింగ్, రెండు చేసుకుంటున్నాను. అందువల్ల నేను కొంచెం తక్కువ రేట్కే ఇస్తున్నాను అనమాట. ఉండే వాళ్ళు ఉండొచ్చు, లేని వాళ్ళు ఉండొచ్చు కదండి. అందుకనే నేను వాళ్ళ కోసం అయితే ఇంకా నైటీస్ నేను టెన్ ట్వంటీ రూపీస్ పెట్టుకొనే సేల్ చేస్తున్నాను. ఇంకా నేను మోడల్ నైటీస్ కూడా అంతే అండి. నేను కొన్న వాటికన్నా టెన్ ట్వంటీ రూపీస్ పెట్టుకొనే నైటీస్ సేల్ చేస్తున్నాను అనమాట. మీరు నైటీ తక్కువ రేట్ కదా అనేసి అని ఏం అనుకోకండి, క్లాత్ కూడా బాగానే ఉంది. నేనైతే ఎక్కువ ప్రైస్ తీసుకోవడం లేదు.
ఇంకా ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న నైటీస్ అయితే మదర్ నైటీస్ అనమాట. ఇవి కూడా అంతే తక్కువ కాస్ట్లోనే నేను చేస్తున్నాను అనమాట. మీకైతే నేను చెప్తుంటే అర్థమవుతూ ఉంటుంది అనమాట. టెన్ ట్వంటీ రూపీస్ పెట్టుకొనే సేల్ చేస్తున్నాను ప్రతి నైటీకి, ప్రతి మోడల్ నైటీకి అనేసి. ఇంకా అలాగే ప్రతి నైటీకి అయితే పాకెట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు నేను చూపించాను కదా, వాటిలో కలర్స్ అంతా అన్నీ అనమాట. ఇది ఇది కొంచెం వీడియో మీకు కన్ఫ్యూజ్గా ఉంటుంది అలా ఇలా రావడం వల్ల, ఎడిటింగ్ కొంచెం తప్పుగా ఉంది అనుకుంటున్నాను నేను. ఇంకా మీకు నైటీస్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి నైటీ కలంకారీని నైటీ, మా mother nighty, normal nighty, button అన్ని నైటీస్ అయితే ఉన్నాయి. అలాగే నేను స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాను. ఇంకా ఇవి వచ్చేసి ఎంబ్రాయిడరీ నైటీస్ అనమాట. ఫ్రంట్ సైడ్ డిజైన్ అయితే వచ్చి ఉంటుంది. ఇంకా నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాంటి వీడియోస్ చేసి ఇంకా కొంచెం ఒకరు కొంచెం ముందుకు వెళ్తూ ఉంటానన్నమాట. ఇంకా నేను ఇన్ వీడియోస్ అయితే కొంచెం లేట్ అయితే అవుతున్నాయన్నమాట. కానీ నేనేమంటానంటే నైటీస్ కొన్న వాళ్ళు పిక్స్ అన్నా సెండ్ చేయండి, లేదనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేసి ఉంటాను కదా, మీరు నా మా దగ్గర నైటీస్ పర్చేస్ చేసిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయి నైటీస్ అనేది, కలర్ పోతున్నాయా, ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ కామెంట్స్ చూసే కదండి ఇంకా కొంతమంది పర్చేస్ అయితే చేస్తారు. అందువల్ల నేను కామెంట్ చేయండి. ఇంకా అలాగే వీడియో నచ్చితే లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా వీటిలో ఏ నైటీస్ అయితే బాగున్నాయి అనేది ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే కొంచెం మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా అలాగే నేను మాలలు కూడా చేస్తాను అనేసి అని వీడియోస్ పెడుతూ ఉన్నాను కదా. ఇంకా అవి హోల్సేల్ కావాలన్నా బల్క్లో కావాలన్నా కూడా నేను మీ మీకైతే ఇస్తానన్నమాట, ఎవరికి కావాలి అనుకుంటే వాళ్ళకి. నా ఇన్స్టా ఇంకా ఫాలో కాలేకున్న వాళ్ళు అయితే ఇన్స్టాలో వెళ్ళి ఫాలో చేయండి. ఇన్స్టాలో అయితే టైలరింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, ఫ్రాక్స్, బ్లౌజెస్, ఎంబ్రాయిడరీ బ్లౌజులన్నీ. ఇంకా యూట్యూబ్లో వచ్చేసి నైటీస్, మాలలు అయితే చేస్తూ ఉంటాను నేను. ఇన్స్టాలో వచ్చేసి నేను టైలరింగ్ అయితే నేను షేర్ చేసుకుంటుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఫాలో చేయలేకున్న వాళ్ళు వెళ్ళి ఫాలో చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్ మోడల్ నైటీస్ అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ నైటీస్ అయితే ఎంతమందికి నచ్చినాయో లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఛానల్.
ఇంకా నేను కొన్ని కొన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. నైట్ డ్రెస్సులు నైట్ డ్రెస్సులు కూడా ఉన్నాయి అన్న అన్నమాట మన దగ్గర. వన్ ఇయర్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు నైట్ డ్రెస్సులు అయితే ఉన్నాయి. ఆల్ సైజు, ఆల్ మోడల్స్ కూడా ఉన్నాయి. కాలరు, బటను, బనిన్ క్లాత్ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరివి ఉన్నాయి నైట్ డ్రెస్సెస్. నైటీలు, నైటీ పెట్టికోట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇంకా నైట్ పెట్టికోట్స్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్.